నేను చేసిన టమాటా నిల్వ పచ్చడి. టమాటాలు రేటు చాలా తక్కువగా ఉంది కదండి, నేను టమాటా పచ్చడి పెట్టాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను మీకు ఈ ప్రాసెస్ చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను తింటున్నాను అనమాట. అది నేను పెట్టాను కదా, టేస్ట్ ఎలా ఉంది అని టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే అద్దిరిపోయింది. మీరు కూడా ఇలాగే చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడే టమాటాలు తక్కువ రేట్లో ఉన్నాయి కదా, ఇప్పుడే పెట్టేసుకుంటే ఒక మినిమం ఒక త్రీ ఫోర్ మంత్స్ నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టకుండానే. ఒక్కసారి ఈ ప్రాసెస్ చూసేయండి. టమాటాలు హాఫ్ కేజీ కంటే కొంచెం ఎక్కువగానే తీసుకున్నానండి. అవి కట్ చేసి పెట్టాను, కడిగేసి నీట్గా కట్ చేసి పెట్టాను. ఒక వన్ అవర్ పాటు ఆరబెట్టాను దాంట్లోనే. ఆరబెట్టేసి, నాకు కట్టెల పొయ్యి మీద వంట చేయడం చాలా ఇష్టం అండి. అందుకని దీనికోసం నేను బయట నుండి కట్టెలు కూడా తీసుకొచ్చాను. మీకు చిన్న క్లిప్ పెడతాను, చూసేయండి. ఇంకా ప్రాసెస్లోకి వచ్చేస్తే ఫస్ట్ కళాయి పెట్టానండి. మంట పెట్టిన తర్వాత కళాయి పెట్టాను. దాని తర్వాత టమాటాలు పక్కకు పెట్టాను కదా, అవన్నీ కోసిన టమాటాలన్నీ వాటర్ యాడ్ చేయకుండా జస్ట్ అలా కళాయిలోనే వేసి ఉడికించాలి. దాంతోపాటు ఆ టమాటాలు, దానికి చింతపండు కూడా వేసి ఉడికించానండి. ఇవి ముప్పావు కేజీ టమాటాలు ఉన్నాయి, దానికి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసాను. చింతపండు వేసి అదంతా తీసి దాని పక్క విత్తనాలు అవన్నీ ఉంటాయి కదా పైన, అది అంతా తీసి పక్కకు పెట్టాను. ఆ టమాటోస్లోనే ఉడికిస్తున్నానండి. ఒక్కసారి చూసేయండి, కలర్ ఎంత బాగుంది కదా. ఎండాకాలం కదా, మంట అయితే భలేగా మండుతుందండి. చాలా అంటే చాలా బాగా మండుతుంది. నేను మంట లాస్ట్ టైం మండట్లేదని చెప్పాను కదా, గాలి చాలా వస్తుంది, మంట అయితే ఇంకా అసలు ఆగట్లేదు అనమాట. చూడండి, ఇది గ్యాస్ మీద చేస్తే ఈ ఫీలింగ్ అనుభవించాం కదా. అయితే ఇక్కడ నేనేం చేస్తున్నానంటే వెల్లుల్లి, ఒక పెద్దది వెల్లుల్లి అనమాట, ఒక గడ్డ తీసుకున్నాను. దీనికి ఒక వెల్లుల్లి గడ్డ తీసుకున్నానండి. అది ఉడికేలోపు నేను వెల్లుల్లి తీసి పక్కకు పెట్టుకున్నాను. అవన్నీ వాటి గర్భాలు తీసి పక్కకు పెట్టాను. చూడండి, ఇలాగ మెత్తగా దగ్గరికి ఉడికిపోవాలండి. తర్వాత దీన్ని నేను మిక్సీలో వేసాను. మిక్సీలో వేసి గ్రైండ్ పట్టేశాను. దాని తర్వాత అది దానిలోకి వేసే ముందు ఒక కప్పు కారము, దానికి సరిపడా ఉప్పు, ఆ వెల్లుల్లి తీసి పక్కకు పెట్టాను కదా, ఆ వెల్లుల్లి, కొంచెం సాల్ట్, పసుపు, దాంతోపాటు ఆవాల పొడి కూడా వేసానండి. ఫస్ట్ నేను ఆవాల పొడినే మిక్స్ చేశాను. తర్వాత ఇలా మొత్తం కలిపిన తర్వాత మిక్సీకి వేసిన తర్వాత ఇలా అయిపోయిందండి.
మళ్ళీ ఒక్కసారి కూడా దాన్ని మెత్తగా మిక్స్ చేసి పెట్టాను. దానిలో సాల్ట్ సరిపోలేదు, కొంచెం మళ్ళీ దాన్ని టేస్ట్ చేసి సాల్ట్ వేసి పెట్టాను. దీన్ని తాలింపు పెట్టుకుంటున్నామండి. చూడండి, మళ్ళీ వంట పెట్టాం. ఒక పెద్ద గ్లాస్ అంటే పావు కేజీ అనమాట ఆయిల్. కొంచెం ఎక్కువే ఉండొచ్చు. ఆయిల్ ఎక్కువ ఉంటే పచ్చడికి చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఫ్రీడమ్ ఆయిల్ వేసాను నేనైతే. చూడండి, ఆయిల్ వేసాను. మంట ఇంకా పోతూ వస్తూ ఉండిందనమాట. ఆయిల్ తర్వాత పోపు గింజలు, పోపు దినుసులు వేసాను. ఇంకా కొన్ని వెల్లుల్లీస్. ఇప్పుడు ఇవి దేనికోసం అంటే తాలింపు కోసం అనమాట. ఇవి దంచుతున్నానండి. ఇంకా వెల్లుల్లి దంచిన తర్వాత ఆ వెల్లుల్లి అంతా కచ్చపచ్చగా దంచుకోవాలి. అయితే ఆ వెల్లుల్లి దనిగేలోపు జీలకర్ర కూడా వేసాను కొంచెం. ఆ జీలకర్ర తాలింపులు అవన్నీ వేగుతూ ఉండగా ఒక ఐదు ఆరు ఎండుమిరపకాయలండి. ఎండుమిరపకాయలు పచ్చడిలో వేస్తే టేస్ట్ అద్దరిపోతుందండి. అందుకోసంగా నేను ఎండుమిరపకాయలు, తర్వాత కరివేపాకు నాలుగైదు రెమ్మలు తీసుకున్నాను. కొంచెం ఎక్కువగానే ఉంటే బాగుంటుంది. కరివేపాకు కంటికి కూడా మంచిది కదా, అందుకని నేను కరివేపాకు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు దినుసులు, ఇప్పుడు వెల్లుల్లి అనమాట. ఇందాక దంచి పెట్టాము కదా, ఆ వెల్లుల్లి వేసాను. దాంతోపాటు కొంచెంగా పసుపు కూడా వేసానండి. కలర్ చూడండి ఎలా ఉందో, గ్రీన్, వైట్, రెడ్, ఎల్లో బాగుంది కదా. ఆ మంటనేమో ఆరెంజ్ కలర్. చూడండి ఇదంతా పోపు. ఇప్పుడైతే స్మెల్ వస్తుందండి, అద్దిరిపోతుంది అనమాట. ఆ వాసనకి చాలు కడుపు నిండిపోతుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, రెడ్ గ్రీన్ ఎంత బాగుంది కదా. ఆ స్మెల్ కూడా అంత బాగుంటుంది. మనం పొయ్యి మీద చేస్తే ఆ వాసన చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆ వాసన చూస్తేనే తినబుద్ధి అవుతుంది అనమాట, అంత బాగుంటుంది ఆ వాసన. దాన్ని కొంచెం కలిపేసి ఇంకా ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, మిక్సీకి వేసాం కదా పచ్చడి, ఆ పచ్చడిని దీంట్లో కలిపేసేయాలన్నమాట. ఆ పచ్చడి చూడండి ఎలా ఉందో, మిక్సీకి వేసిన తర్వాత రెడ్ కలర్లో చూడండి చాలా బాగుంది కదా. చాలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టానండి. ఈ పచ్చడి మొత్తము ఈ మంచి గుమగుమలాడే వాసన వస్తుంది కదా, దాంట్లో వేసేసాను. చూడండి ఎంత బాగుందో ఆ కలర్. అన్ని కలర్లో కంటే నాకు ఇష్టమైన రెడ్ కలర్ రాజా. నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. అది చేస్తుంటూనే చాలా అసలు ఆ స్మెల్ కానీ అక్కడున్న ఆ ఫ్లేవర్ కానీ చూడండి, అసలు నోరు ఊరిపోయిందండి. చూడండి మీకు కూడా నోరు ఊరుతుంది కదా, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా గ్యాస్ మీద చేసే వంటల కంటే పొయ్యి మీద చేసే వంటలు ఆ టేస్ట్ బాగుంటుంది, యాజ్ it ఈస్గా స్మెల్ కూడా బాగుంటుందండి. ఒక్కసారి మీరు ఎప్పుడు చేయకపోతే ట్రై చేసి చూడండి. పొయ్యి మీద చాలా బెస్ట్గా ఉంటుంది వంట. నేనైతే అనుభవిస్తున్నాను, అది మీకు చెప్తున్నాను. కానీ ఒకటి మాత్రం చూడండి, కొన్నిసార్లు ఏమో పెద్ద మంట మండుతుంది, కొన్నిసార్లు మంట మండట్లేదు.
నేనైతే ఆ మంట దగ్గర కుస్తీలే పడ్డానండి చాలా. గాలి వచ్చినప్పుడు పెద్ద మంట, లేకపోతే మండట్లేదు. చూడండి, ఇంకా ఆయిల్లో మొత్తం బాగా మిక్స్ చేయాలన్నమాట. అయితే ఈ పొయ్యి మీద ఒకప్పుడు పిండి వంటలు చేసేటప్పుడు ఇలా మొత్తం వైట్ వైట్గా ఆరెంజ్ ఇలా వస్తుంది కదా, నాకైతే ఆ పిండి వంటలు గుర్తొచ్చాయి. ఆ పొయ్యి మీద మంటలు మండుతుంటే ఇంకా నాకైతే భలేగా అనిపించింది. చూడండి, ఆ పచ్చడి చూస్తే నోరు ఊరిపోతుందండి. అయితే ఆ పచ్చడి అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళు ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు టేస్ట్ కోసం. సునీతక్క వాళ్ళు, మధుమతి, కీర్తి, ఇక్కడ నిధి, ఇంకా సునీతక్క వాళ్ళ మనవళ్ళు అందరూ టేస్ట్ చేశారు. ఎలా ఉందో చెప్పండి అంటే సూపర్ సూపర్ అని చెప్తున్నారు. నిజంగా పచ్చడి అయితే చాలా బాగుంది. వాళ్ళు చిన్నోళ్ళు చెప్తుంటే నాకు చాలా నవ్వు వచ్చిందండి. ఇంకా పచ్చడి లాస్ట్కి చిన్న బాబు ఉన్నాడు, ఆ బుడ్డిగాడికి కూడా ఎంత బాగుందంటే టేస్ట్ చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ బుడ్డోళ్ళు చూడండి, వీళ్ళు కూడా టేస్ట్ చేశారు. ఒకసారి కాదు, రెండు రెండు సార్లు. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. నేను టమాటా పచ్చడి చేసిందంతా ఒక ఎత్తు అయితే, వీళ్ళు చూడండి, ఈ బుడ్డిగాడు ముక్కు గారుతుంది, అయినా టేస్ట్ చేశాడు. బాగుంది కదా. చూడండి, దీనికోసం నేను కష్టపడి కట్టెలు ఏరుకొని వచ్చి చేశానండి. ప్లీజ్ దీనికైనా మీరు నా ఛానల్ని please like, share and subscribe. Thank you for watching అండి.
ఈ పచ్చడి దోశలోకి తినొచ్చు, ఇడ్లీలోకి తినొచ్చు, అన్నంలోకి తినొచ్చు. Thank you అండి నా వీడియో చూసినందుకు.